నమస్తే అక్క. సో ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మీరు నివాళులు అర్పించడానికి వెళ్తే ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్లు చేయడం మనం మార్నింగ్ నుంచి చూస్తూనే ఉన్నాము.
నమస్తే అమ్మా.
సో దీనిపైన మీ ఒపీనియన్ ఏంది? ఏదైనా కుట్ర ఉందనుకోవచ్చా, లేదంటే కావాలని బీఆర్ఎస్ పార్టీకి కానీ బీఆర్ఎస్ కార్యకర్తలకి నాయకులకు భయపడి ఇవన్నీ అరెస్టులు చేస్తున్నారు అనుకోవచ్చా?
ముందుగా ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్కు ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ జోహర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు యావత్తు తెలంగాణ సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి పరిస్థితుల్ని ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అంశంగా చూపించదలుచుకున్నాడు ఈ cm revanth reddy. Telangana సమాజంలో ఉన్నటువంటి అంబేద్కర్ వాదులు, దళితులు, బడుగులు, బలహీన వర్గాలు, ప్రజాస్వామ్యవాదులు, మేధావులు, కవులు, రచయితలు అందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రపంచ మేధావి, ప్రపంచం గర్వించదగ్గ విద్యావేత్త బాబాసాహెబ్ అంబేద్కర్, భారత రాజ్యాంగ నిర్మాత, ఆయన వర్ధంతి ఇవాళ ప్రపంచంలోకెల్లా పెద్ద మూర్తి. ఆయన ఆశయ సాధనలో, ఆయన స్ఫూర్తితో, ఆయన రాజ్యాంగంలో 3వ ఆర్టికల్లో రాష్ట్ర విభజన జరగడానికి కారణమైనటువంటి పరిస్థితులు ముందుకు తీసుకొని కేసీఆర్ గారు ఆనాడు అంబేద్కర్ సూచించినట్లుగా, అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచినట్లుగా మా రాష్ట్రం మాకు కావాలని నినదించి మరి రాష్ట్ర ఉద్యమాన్ని మొదలుపెట్టినటువంటి సందర్భాన్ని చూసినాం. కేసీఆర్ గారు వెన్నంటి వేలు, లక్షలు, కోట్ల జనం కదిలి ఇవాళ స్వరాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఒక్క నాయకుని నాయకత్వంలో అంబేద్కర్ ఆశయ సాధనలో ముందుకు నడిచి మరి కేసీఆర్ గారు ఎట్లయితే ఆ ఉద్యమం మొదలుపెట్టినరో ఆ స్ఫూర్తితోని ఇవాళ మనం రాష్ట్రాన్ని సాధించుకున్నాం. అదే స్ఫూర్తితోని తెలంగాణలో మరి దళితులకు కేసీఆర్ గారు బడుగులకు, బలహీన వర్గాలకు, రైతులకు, మహిళలకు, దళితులకు, నిమ్న వర్గాలందరికీ రకరకాలైనటువంటి ఆర్థికపరమైనటువంటి, సంక్షేమపరమైనటువంటి అన్ని రకాల విద్యా విషయకంగా చూసినా, ఏ రకంగా చూసినా ఎన్ని గురుకులాలండి, 1000కి పైగా గురుకులాల్ని స్థాపించి మరి విద్యనే అంబేద్కర్ గారు ఆశించినట్లుగా, అంబేద్కర్ కోరినట్లుగా విద్యనే సమాజంలో సమానత్వానికి, సమాజంలో అసమానతలు నిరూపించడానికి కారణమవుతుంది అని చెప్పేసి, అసమానతలు తొలగించడానికి, సమాజంలో ఉన్న అసమానతలను తొలగించడానికి, సమానత్వం సాధించడానికి కారణమవుతుంది విద్య ఒక్కటే అని చెప్పేసి నమ్మి ఆ దిశలో ప్రయత్నం చేసి మరి అనేక మంది దళిత విద్యార్థులకు ఉన్నత విద్యలు అభ్యసించడానికి, చదవడానికి విదేశాల్లో వాళ్లకు సహకరించి అన్ని రకాలుగా కూడా దళిత బంధు ఇచ్చి, బీసీ బంధు ఇచ్చి, అట్లాగే మరి ఆ అంబేద్కర్ ఆశయ సాధనలో ఈ సెక్రటేరియట్కు ఇవాళ గొప్ప సౌధం, దేశం ఇటు చూడదగ్గ గొప్ప సౌధాన్ని సచివాలయాన్ని నిర్మించి దానికి అంబేద్కర్ గారి పేరు పెట్టడం, అట్లాగే ప్రపంచ మేధావి అయినటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని, ప్రపంచంలోకెల్లా పెద్ద విగ్రహాన్ని, 125 అడుగుల పెద్ద విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తే మరి వాళ్ళు ఎవరన్నా వెళ్ళి 4 పూలు జల్లితే, ఒక దండం పెట్టుకొని జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఒక్క నినాదం ఇస్తే అది కేసీఆర్ కా ఘనత పోతుందేమో, కేసీఆర్ కా కీర్తి దక్కుతుందేమో అనేటువంటి కుట్రతోని, కుటిల బుద్ధితోని ఇవాళ నువ్వు గేట్లకు తాళమే తీయకుండా, కనీసం చెత్త ఊడిపించకుండా, 2 పూలు అక్కడ ఆయన పాదాల దగ్గర ఒక 2 పూలు ఉంచకుండా ఏందయ్యా ఎవరు స్వాగతిస్తారు, ఎవరు హర్షిస్తారు?
అంటే కేవలం ఈ విగ్రహాన్ని కేసీఆర్ గారు పెట్టినందుకే ఇవి ఈరోజు అక్కడికి వెళ్ళి దండేయకపోవడాన్ని, పువ్వులు పెట్టడానికి ఊడ్చే పరిస్థితి కూడా లేదనుకోవచ్చా?
అసలైతే కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని దొరల పాలన, దొరల ప్రభుత్వం అని అన్నారు కానీ, మాది ప్రజాప్రభుత్వం అన్నారు కానీ ఇది ప్రజాప్రభుత్వం అని ఏ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు, ఏ వర్గము నమ్మే పరిస్థితి లేదు. కేవలం కేసీఆర్ గారికి ఎక్కడ క్రెడిట్ దక్కుతుందో అని ఇవాళ దేశము ప్రపంచము గర్వించదగ్గ గొప్ప నేత ఎక్కడెక్కడో ఆయన విగ్రహాలు పెట్టుకుంటారు, దేశ విదేశాల్లో ఆయన ఆరాధిస్తారు. అంత గొప్ప మేధావి విగ్రహానికి ఆయన వర్ధంతి వేళ ప్రత్యేకమైనటువంటి ఈ దినాన మీరు వారిని స్మరించుకొని అంజలి ఘటించేటువంటి, పుష్పాంజలి ఘటించేటువంటి అవకాశం ఇవ్వకపోవడం, కనీసం మీరన్నా ఆ కార్యక్రమాన్ని నిర్వహించకపోవడం, ప్రభుత్వ కార్యక్రమంగా మీరన్నా చేయకపోవడం, పార్టీలకు అవకాశం ఇవ్వకపోవడం, ప్రజలకు అవకాశం ఇవ్వకపోవడం, అంబేద్కర్ వాదులకు అవకాశం ఇవ్వకపోవడం, మరి దళితులకు అవకాశం ఇవ్వకపోవడం, మేధావులకు అవకాశం ఇవ్వకపోవడం, ఏ రకంగా చూడాలి? ఇది ఎట్లా చూడాలి? ఈ నీ కుటిల బుద్ధి కాదు. ఇది ఎక్కడి ప్రజాప్రభుత్వం? ఇది ఎక్కడి ప్రజాపాలన? ఇది నియంత పాలన కదా, ఇది నియంత పాలన కదా. ఇది తుడిపేస్తా, మరిపేస్తా, చెడిపేస్తా, పీకేస్తా, ఏంది రిజర్వా, తుడుపుగుడ్డవా, ఏంది నువ్వు చేసేది? కూల్చేస్తా, విధ్వంసమేనా? ఒక్క ఇటుక పిల్ల నిర్మాణం చేసినవా? ఏం కట్టినావు నువ్వు? నిర్మాణం ఏం జరిగింది? సాధించుకున్నటువంటి తెలంగాణ నిర్మాణాత్మకంగా ఉండాలి.
అంటే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి సంవత్సరం కావస్తుంది, ఏడాది కావస్తుంది, ఏం చేయలేదా?
తప్పకుండా చేసిండ్రు. ప్రజల జీవన స్థితిగతుల్ని తొక్కి పడేసిండ్రు. విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతూ ఉన్నాడు. ఇవాళ పురుగులన్నం తినాల్సినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి, విషాహారం తిని విద్యార్థులు మరణిస్తున్నటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వంలో గురుకుల విద్యార్థులు ఎవరెస్ట్ అధిరోహిస్తారు, పర్వత ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు, గొప్ప చదువులు చదువుతారు. మరి రేవంత్ పాలనలో పాడనెక్కిస్తున్నాడు విద్యార్థులను. ఏం సాధించిండు? ఏ వర్గానికి న్యాయం చేసిండు? ఒక్క వర్గం ప్రజల్లో, 4 కోట్ల మంది ప్రజల్లో ఈ వర్గాన్ని సంతృప్తిపరిచిండు, ఈ సంవత్సర కాలంలో ఈ పనిలో విజయం సాధించిండు అని చెప్పుకోదగ్గ ఒక్క పని అయితే లేదు. ఎస్, సాధించిండు విజయం. దేంట్లో? అబద్ధాలు ఆడి నమ్మించి గద్దెనెక్కడం ఎన్నికల వరకు. గద్దెనెక్కిన తర్వాత దూషణలు, తిట్లు, కూల్చివేతలు, ఏమున్నది? తొక్కేస్తా, ఆ భాష మాట్లాడకూడదు. మాలాంటి వాళ్ళు మాట్లాడి మా నోళ్ళని మైలపరచుకోవద్దు. అంత దుర్మార్గమైన భాష మాట్లాడుతూ
కానీ cm revanth reddy మాత్రము కోటి మంది ఆడవాళ్ళని కోటీశ్వరులను చేస్తా అని చెప్పేసి అనడం జరుగుతుంది. మరి చేయగలుగుతాడు?
మహాలక్ష్మి పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తే, మహాలక్ష్మి పథకంలో నువ్వు చెప్పినటువంటి 420 హామీల్లో మహిళలకు నువ్వు ఇచ్చినటువంటి హామీలు నెరవేరిస్తే నిన్ను నమ్మొచ్చు. నువ్వు డిసెంబర్ 9 నాడే చేస్తానన్నావు, తర్వాత 100 రోజుల్లో చేస్తానన్నావు, తర్వాత 300 రోజులు దాటిపోయినాయి, సంవత్సరం కూడా గడిచిపోయింది. ఈ సంవత్సర కాలంలో నువ్వు చేసింది ఏమీ లేదు. మహిళలకైతే ఒక ఉచిత బస్సు, బస్సుల సంఖ్య పెంచకుండా ఉచిత బస్సులు పెట్టి వాళ్ళను నానా అవమానాల పాలు చేసి వాళ్ళు నానా కష్టపడే విధంగా వాళ్ళను ఇక్కట్ల పాలు చేస్తూ ఉన్నావు తప్ప, అవమానిస్తూ ఉన్నావు తప్ప చేసింది ఏం లేదు. నువ్వు మహాలక్ష్మిలో చెప్పినట్టుగా మహిళలకు ప్రతి మహిళకు 2,500 ఏదైతే ఇస్తానన్నావో అది ఇవ్వు, తప్పకుండా హర్షిస్తాం. యావత్తు తెలంగాణ మహిళల పక్షాన బీఆర్ఎస్ మహిళలమైన మేము కూడా స్వాగతిస్తాం, హర్షిస్తాం. అది ముందు చేయి.
కానీ రేవంత్ రెడ్డి మాత్రం మనం చూసుకున్నట్లయితే మహారాష్ట్ర ఎన్నికల్లో తెలంగాణలో 2500 ఇస్తున్నాం, మేము ఇక్కడ 3000 ఇస్తామని చెప్పేసి ప్రచారం చేయడం జరిగింది కదా. మరి
చెప్తున్నా కదా, విజయం సాధించిండ్రని అబద్ధాలు ఆడి గద్దెనెక్కడంలో విజయం సాధించిండ్రు. ఇక్కడ ఎట్లయితే అబద్ధాలతో గద్దెనెక్కగలిగినరో అదేవిధంగా మహారాష్ట్రలో కూడా అబద్ధాలతోనే గద్దెనెక్కుతామని అనుకున్నారు. అన్ని పక్కనే ఉంది మహారాష్ట్ర, తెలంగాణ పక్క పక్కనే ఉన్నాయి. అన్ని సందర్భాల్లో అబద్ధాలు గెలవాయి, అన్ని సందర్భాల్లో అబద్ధాలను ప్రజలు విశ్వసించరు. 100 రోజులు అన్నావు కదా, డిసెంబర్ 9 అన్నావు కదా, 100 రోజులు అన్నావు కదా, చేస్తామనుకున్నారు. అసాధ్యం, నువ్వు చేయలేకపోతున్నావు. నువ్వు సాధ్యమైనా నువ్వు చెయ్యవు, ఎందుకంటే ప్రజల పక్షపాతి కాదు నువ్వు. రేవంత్ రెడ్డి ప్రజల పక్షపాతి కాదు, ఇది ప్రజాపాలన కాదు, ఇది ప్రజాప్రభుత్వం కాదు. కాబట్టి ఆయన చేయలేడు. మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం, కాంగ్రెస్ పార్టీ ప్రయోజనాల కోసం, మీకు గద్దెలు ఉండడం కోసం, తెలంగాణను విధ్వంసం చేయడం కోసం ఒక కుట్రపూరితమైనటువంటి పాలన నడుస్తూ ఉంది. సీమాంధ్రుల తొత్తుగా, సీమాంధ్ర పెట్టుబడిదారుల తొత్తుగా, వారి ఏజెంటుగా, వారి బంటుగా, వారి సేవకుడుగా, వాళ్ళ చెప్పులు మోసిన వాడిగా, వాళ్ళ బూట్లు తుడిచిన వాడిగా, వాళ్ళ కోసం నువ్వు సంచులు మోసిన వాడిగా, వాళ్ళ కోసం నువ్వు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడి, మరి ఓటుకు నోటు కేసులో నువ్వు పట్టుబడి జైల్లో, వాళ్ళ కోసం జైల్లోకి వెళ్ళిన వాడిగా నువ్వు ఈ కుట్ర తప్పకుండా చేస్తూ ఉన్నావు. తెలంగాణ సమాజం ఎంతో సమయం పట్టదు. ఇది సోయితో తెలంగాణ తెచ్చుకున్న సమాజం, తెలంగాణ స్పృహతోని చాలా చైతన్యవంతమై తెలంగాణ తెచ్చుకున్నటువంటి సమాజము నీ కుట్రల్ని గుర్తించిండ్రు. స్వల్పకాలం, ఎంతో కాలం పట్ల, ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి 6 గంటల విద్యుత్ నుంచి మీరు అప్పుడు ఎంత దౌర్భాగ్యం అంటే ఎట్లా పాడుకునేది రైతులు, ఎట్లా పరిస్థితి ఉంటాయంటే, దుంగోలొచ్చే కరెంటుకు కావాలెట్లగాతూ నేనే సామెట్ల చేతు ఖాళీ కూలిన మోటారెత్తుక ఖాళీ కూలిన మోటారెత్తుక పట్నా మేడ ఓదు నేను పైకా మేడదెత్తు, పాములు గరిసి పురుగులు గరిసి పురుగు పుట్ర గరిసి కరెంటు షాకులు కొట్టి అర్ధరాత్రి వచ్చే 6 గంటల కరెంటు కోసం రైతులు ఎన్ని చావులు చచ్చిండ్రు, ఎంత అవస్థపడ్డరు, ఎంత గోసపడ్డరు. ఆ గోస లేకుండా 24 గంటల కరెంటు ఇవ్వగలిగిండు కదా. దేశానికి అన్నం పెట్టే స్థాయిగా ఒక బువ్వకుండగా తెలంగాణను మార్చగలిగిండు కదా, ఒక అన్నం గిన్నెగా తెలంగాణను మార్చగలిగిండు కదా, సస్యశ్యామలంగా సుభిక్షంగా తెలంగాణను కేసీఆర్ గారు మార్చగలిగిండు కదా. నీళ్ళు ఇచ్చిండు, నిధులు ఇచ్చిండు, అన్నీ చేసిండు. ఇంత సమృద్ధిగా ఉన్నటువంటి తెలంగాణని నీ చేతిలో పెడితే ఇవాళ కుక్కలు చింపిన ఇస్తర్ని చేసి తెలంగాణ ఎందుకు వచ్చిందిరా బాబు అని ప్రజలు అనుకునే విధంగా నువ్వు పాలన చేస్తూ ఉంటే ఇది కుట్రాన్ని అర్థం చేసుకోరా? నీ వెనుక ఎవరున్నారో తెలుసుకోరా? నీ వెనుకున్న మీడియా ఏంటో తెలియదా? నీ వెనుకున్నటువంటి సీమాంధ్ర పెట్టుబడిదారులు, సీమాంధ్ర ఆధిపత్య భావజాలం ఉన్నటువంటి వాళ్ళు ఎవరనేది తెలంగాణ సమాజం గ్రహించింది. ఇవ్వాలటి చర్యతోని ఇవ్వాలటి ఈ అంబేద్కర్ మహోన్నత మూర్తికి కేసీఆర్ లాంటి ఉన్నతమైనటువంటి రాజకీయ శిఖరం, ఎవరెస్ట్ కన్నా ఎత్తైనటువంటి రాజకీయ శిఖరం, తెలంగాణ పాలిట కల్పవృక్షము అయినటువంటి కేసీఆర్ గారు నిర్మించినటువంటి ఆ తెలంగాణలో పెట్టుకున్నటువంటి ప్రపంచ స్థాయిలో ఎత్తైనటువంటి 125 అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి నివాళులు నువ్వు అర్పించవు, మమ్మల్ని అర్పించనీయవు, ప్రజాకోటిని ఆ వైపు రానియవు. ఇలా ప్రత్యేకమైన దినం, అక్కడ ఒక మ్యూజియం ఏర్పాటు చేసిండ్రు, సందర్శకుల్ని రానివ్వాలి, పెట్టాలి, అందరినీ నివాళులర్పించే అటువంటి అవకాశం ఇవ్వాలి. అందులో మేం భాగమవుతాం కదా, అందులో బీఆర్ఎస్ భాగమవుతుంది కదా. వేలాది మంది, లక్షలాది మంది నివాళులు అర్పించే వాళ్ళలో బీఆర్ఎస్ కూడా ఒక భాగమై చేసేది కదా ఇవాళ.
Okay, thank you అక్క.
జై తెలంగాణ.